జనవరి 3 ఆకాశంలో అద్భుతం. ముక్కోటి ఆరుద్ర నక్షత్రం శనివారం ఇలాంటి రోజు మళ్లీ మళ్లీ రాదు. ముఖ్యంగా ఆడవాళ్లు బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇలా దీపం పెట్టి పూజ చేస్తే ద్విపుష్కరయోగం పడుతుంది. ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తోంది. ఈ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వలె శివుడికి శివ ముక్కోటి కూడా అంత విశిష్టమైనదిగా పండితులు చెబుతారు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివ ముక్కోటిగా చెబుతారు. ఈ ఏడాది ఈ శివ ముక్కోటి జనవరి 2026 3వ తేదీన వచ్చింది. శనివారం పౌర్ణమి తిథితో రావడంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో శివ ముక్కోటి గురించిన విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తోంది. ఈ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వలె శివుడికి శివ ముక్కోటి కూడా అంత విశిష్టమైనదిగా పండితులు చెబుతారు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివ ముక్కోటిగా చెబుతారు. ఈ ఏడాది ఈ శివ ముక్కోటి జనవరి 2026 3వ తేదీన వచ్చింది. శనివారం పౌర్ణమి తిథితో రావడంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో శివ ముక్కోటి గురించిన విషయాలు తెలుసుకుందాం. నూతన సంవత్సరం జనవరి 2026 3వ తేదీ శనివారం. ఈ రోజున ఆర్ద్ర నక్షత్రం లేదా ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఇది శివుడి జన్మ నక్షత్రంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఈ నక్షత్రానికి విశిష్టత ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడి రుద్రరూపం, వినాశన, పునరుత్పత్తి శక్తులకు, భావోద్వేగ తీవ్రత, పరివర్తనకు ప్రతీక. ఇది కన్నీటి చుక్కగా సూచించబడుతుంది. అయితే ఈ జనవరి 3వ తేదీ ధనుర్మాసంలో వస్తుంది. ఈ మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం రోజున శివుని నక్షత్రంగా ఆరుద్రోత్సవంగా జరుపుకుంటారు. దీనిని శివ ముక్కోటి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువుకు సంబంధించి వైకుంఠ ఏకాదశి ఎంత విశిష్టమైనదిగా చెబుతారో శివుడికి శివ ముక్కోటి కూడా అంతే విశిష్టమైనది. జనవరి 3 శనివారం. అయితే ఈ ఏడాది ఈ శివ ముక్కోటి జనవరి 3వ తేదీన శనివారం రోజు, అందులోనూ పౌర్ణమి తిథితో కలిసి రావడం ఈ శివ ముక్కోటి విశేషమైన ప్రాధాన్యత నెలకొంది. ఈ రోజున శివారాధనకు ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజున పూర్వకాలం సంప్రదాయంగా కంచి పీఠాధిపతులు ఏర్పాటు చేసినటువంటి ఒక విశేషం ఏమిటంటే, ఆ రోజున తెల్లవారుజాము 3 గంటల నుంచి 5 గంటల లోపు పవిత్ర స్నానం ఆచరించి ఆకాశం వైపు చూసి ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోవాలి. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడు తాండవం చేస్తున్నట్లుగా కనిపిస్తుందట. అలాగే చాలా కాంతివంతంగా, ప్రకాశవంతంగా కనిపిస్తుందట. కాబట్టి ఈ రోజున తెల్లవారుజామునే శివరూపాన్ని మనసులో తలుచుకుంటూ ఆరుద్ర నక్షత్రాన్ని దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని, సాక్షాత్తు శివుడిని దర్శించుకున్న ఫలితమే కలుగుతుందని పండితులు చెబుతున్నారు.
పూజా విధానం. ఈ రోజున శివుడిని నెయ్యితో అభిషేకం చేయడం, అర్చన చేయడం శుభప్రదం. ఆరోగ్యం కోసం మృత్యుంజయ స్తోత్రం చదవడం, సంపద కోసం శివ పంచాక్షరి పఠించడం, శివ నామస్మరణ చేయడం, ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి పఠించడం, శివ స్తోత్రాలు వంటివి పఠించడం ఎంతో శుభప్రదం. అలాగే ఐశ్వర్య ప్రాప్తి కోరుకునేవారు గరికను నానబెట్టిన జలంతో శివుడికి అభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చన చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందట. అలాగే పౌర్ణమి తిథి కాబట్టి తెల్లటి పూలతో శివార్చన చేయడం ఎంతో మంచిది. అంతేకాకుండా శనివారం వచ్చింది కాబట్టి నీలం రంగు పుష్పాలతో అర్చన చేయడం కూడా శుభప్రదం. ఇలా చేయడం వల్ల శనిగ్రహ అనుకూలత కలుగుతందని కూడా చెబుతారు. ఇక నివేదనలో పరమాన్నం నివేదన చేసి ఇతరులకు పంచడం చేయడం మంచిది. పుష్య పౌర్ణమి నాడు చేయకూడని ముఖ్యమైన పనులు. 1. సూర్యోదయం వరకు నిద్రపోవడం. పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి పూజలు చేయడం శుభకరం. సూర్యోదయం వరకు నిద్రపోతే అదృష్టం మందగిస్తుందని నమ్మకం. ఇది ఆర్థిక, ఆరోగ్య సమస్యలకు కారణమవుతుందని పండితులు చెబుతున్నారు. 2. గొడవలు, వాదనలు. ఇంట్లో ఎవరికైనా కోపపడటం, తగాదాలు పెట్టుకోవడం ఈ రోజున అశుభం. ఇది ఇంటి సానుకూల శక్తిని తగ్గిస్తుందని భావిస్తారు. కుటుంబ సంబంధాలు చెడిపోవడం, ఆర్థిక ఒత్తిళ్లు పెరగడం వంటి పరిణామాలు రావచ్చని చెబుతారు. 3. తామస ఆహారం తీసుకోవడం. మాంసాహారం, మద్యం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామస ఆహారాన్ని నివారించాలి. సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మనసుకు శాంతి, శరీరానికి ఆరోగ్యం లభిస్తుందని విశ్వాసం. 4. రుణ లావాదేవీలు. ఈ రోజున డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదని భావిస్తారు. ఇది డబ్బు ప్రవాహాన్ని అడ్డుకుంటుందని, ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని పండితుల అభిప్రాయం. చేయాల్సినవి: ఉదయం తొందరగా లేచి స్నానం చేయడం, లక్ష్మీ, విష్ణు పూజలు నిర్వహించడం, అవసరమైన వారికి దానం చేయడం, సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవడం. మొత్తంగా పుష్య పౌర్ణమి రోజున శుభాచారాలను పాటిస్తే సృష్టి, స్థితి, లయ అనే మూడు కార్యాల వెనుక ఉన్న శక్తిగా పరమేశ్వరుడిని శైవ సంప్రదాయం భావిస్తుంది. మనిషి చేసే ప్రతి ప్రయత్నానికి శివానుగ్రహం అవసరమని విశ్వసిస్తారు. అలాంటి విశ్వాసానికి ప్రతీకగా నిలిచే ప్రత్యేక పర్వదినమే శివ ముక్కోటి. 2026 సంవత్సరంలో జనవరి 3వ తేదీ శనివారం శివ ముక్కోటి పర్వదినంగా వస్తోంది.
ఈ రోజున ఆరుద్రోత్సవం, పౌర్ణమి ఒకే రోజున రావడం వల్ల దీనికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. వైష్ణవ సంప్రదాయంలో వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశికి ఎంత ప్రాముఖ్యం ఉంటుందో, అదే స్థాయిలో శైవ సంప్రదాయంలో శివ ముక్కోటి పర్వదినానికి ప్రాముఖ్యం ఉంటుంది. శివ ముక్కోటి రోజున పురాణకాలం నుంచి శివ ముక్కోటి రోజున శివారాధన జరుగుతూనే ఉంది. అనేక యుగాలుగా ఈ రోజున శివుడిని ప్రత్యేకంగా పూజిస్తే అత్యంత పుణ్యఫలం లభిస్తుందని భక్తులు నమ్ముతున్నారు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారం అని పిలిచే సంప్రదాయం ఉంది. అదేవిధంగా శివుడికి సంబంధించిన కాలంలో ఒక ప్రత్యేక నక్షత్రం రావడం ఎంతో విశేషంగా భావిస్తారు. ధనుర్మాసంలో సూర్యుడు ధనుస్సు రాశిలో ఉన్న సమయంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివ ముక్కోటి అని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ నక్షత్రం పౌర్ణమి తిథితో కలిసి రావడం అరుదైన సంఘటనగా పండితులు చెబుతారు. ఆరుద్ర నక్షత్రం శివ ముక్కోటి రోజున ఆకాశంలో ఒక దివ్యమైన అనుభూతిని కలిగించే దృశ్యం కనిపిస్తుందని విశ్వాసం. ఆరుద్ర నక్షత్రం ఆకృతి శివుడి తాండవ స్వరూపాన్ని గుర్తు చేస్తుందని భక్తులు భావిస్తారు. తాండవం అనేది కేవలం నృత్యం మాత్రమే కాదు. అది సృష్టి, సంరక్షణ, సంహారం అనే ప్రక్రియలకు సంకేతం. అందుకే ఈ రోజున ముందుగా ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకుని తరువాత శివారాధన చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఆరుద్రోత్సవం సందర్భంగా తమిళనాడులోని చిదంబరం శివ ముక్కోటి వేడుకలకు ప్రత్యేక గుర్తింపును కలిగి ఉంది. ఆరుద్రోత్సవం సందర్భంగా అక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. సంప్రదాయం ప్రకారం తెల్లవారుజామున ఆకాశంలో మొదట కనిపించే ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకున్న తరువాత శివుడికి పూజలు, హోమాలు, అర్చనలు నిర్వహిస్తారు. ఈ ఆచారం అనేక సంవత్సరాలుగా కొనసాగుతోంది. శివుడు నాట్యరూపంలో దర్శనమిచ్చిన స్థలంగా చిదంబరం ప్రసిద్ధి చెందింది. కోటి సోమవారాల పూజ. పండితుల మాట ప్రకారం శివ ముక్కోటి రోజున తెల్లవారుజామున 3 గంటల నుంచి 5:30 గంటల మధ్య ఆరుద్ర నక్షత్రం స్పష్టంగా దర్శనమిస్తుంది. ఈ సమయంలో ఆ నక్షత్రాన్ని భక్తితో దర్శించుకుంటే కోటి సోమవారాల పూజ చేసినంత పుణ్యం లభిస్తుందని విశ్వాసం. అందుకే ఈ సమయాన్ని ఎంతో ముఖ్యంగా భావిస్తారు. ఆరుద్ర దర్శనం సమయంలో మనసును శాంతంగా ఉంచుకుని సంకల్పం చెప్పుకోవాలని ఆచారం చెబుతుంది. ఉద్యోగం, విద్య, ఆరోగ్యం. సంకల్పం అంటే కోరిక మాత్రమే కాదు. అది భక్తి, విశ్వాసం, కృతజ్ఞతతో కూడిన మనోభావం.
శివ ముక్కోటి రోజున భక్తులు ఈశ్వరుడిని స్మరిస్తూ ఆయన క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి తమ జీవితాన్ని దారి చూపాలని ప్రార్థిస్తారు. ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, వివాహం, సంతానం, గృహప్రాప్తి వంటి వ్యక్తిగత ఆశయాలను మనసులో ఉంచుకుని శివుడి అనుగ్రహాన్ని కోరుకుంటారు. ఆరుద్ర నక్షత్రానికి నమస్కారం చేసి తరువాత శివలింగానికి పూజలు చేస్తే మనసుకు ప్రశాంతత కలుగుతుందని భక్తులు చెబుతున్నారు. శివ ముక్కోటి పర్వదినం కేవలం ఆచారాలకు పరిమితం కాదు. ఇది అంతర్ముఖంగా ఆలోచించే రోజుగా కూడా భావిస్తారు. శివుడు అంటే వైరం లేని శాంతి, నియంత్రణ, ధ్యానం అనే భావనలు గుర్తుకు వస్తాయి. ఈ రోజున కొంత సమయం ధ్యానానికి కేటాయించడం, మంత్ర జపం చేయడం, శివ నామస్మరణ చేయడం ద్వారా మనసు స్థిరపడుతుందని విశ్వాసం. అందుకే అనేక మంది భక్తులు ఉపవాసం పాటించి శివుడిని స్మరిస్తారు. జనవరి 2026 3 పౌర్ణమి. పూర్ణిమ తిథి ప్రారంభం, ముగింపు, పూజకు శుభ ముహూర్తం, పూజా విధానం ఇదే. ప్రతి నెలా వచ్చే పౌర్ణమి తిథి రోజున ఆచరించే పూజలు విశేషమైన శుభ ఫలితాలను ఇస్తాయని, జీవితంలో సానుకూల మార్పులు తీసుకొస్తాయని బలంగా నమ్ముతారు. అందులోనూ ఈ పౌర్ణమి వేళ చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. అంతేకాకుండా పూర్ణిమ తిథి రోజున ఆచరించే పవిత్ర స్నానం, సత్యనారాయణ స్వామి వ్రతం, లక్ష్మీ పూజ, ఉపవాసం ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడుతుందని విశ్వాసం. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం జనవరి 2026 పౌర్ణమి ఎప్పుడొచ్చింది, పూజా విధానం గురించి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం పౌర్ణమి తిథికి ఎంతో విశిష్టత ఉంటుంది. అందులోనూ పౌర్ణమి తిథి చంద్రుడికి ఇష్టమైనదిగా చెబుతారు. ఈ పౌర్ణమి తిథి రోజున చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తాడు. అంతేకాకుండా నూతన సంవత్సరం 2026 ప్రారంభంలో వస్తున్న మొట్టమొదటి పౌర్ణమి కూడా ఇదే. కాబట్టి ఈ పౌర్ణమికి మరింత ప్రాధాన్యత చేకూరింది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున చేసే పూజలు, దాన ధర్మాలు విశేషమైన ఫలితాలను ఇస్తాయని కూడా నమ్ముతారు. ఈ నేపథ్యంలో పౌర్ణమి జనవరి 2026 తిథి ప్రారంభం, పూజకు శుభ సమయం, పౌర్ణమి వ్రతం పూజా విధానం వంటి విషయాలను తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ప్రారంభం, ముగింపు. హిందూ పంచాంగం ప్రకారం జనవరి 2026 నెల పూర్ణిమ తిథి జనవరి 2వ తేదీ శుక్రవారం సాయంత్రం 6:53 గంటలకు ప్రారంభమవుతుంది. జనవరి 3వ తేదీ శనివారం మధ్యాహ్నం 3:32 గంటలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈ పౌర్ణమిని జనవరి 03వ తేదీ శనివారం రోజు పాటిస్తారు. ఈ రోజున పవిత్ర నదీ స్నానాలు, పూజలు, వ్రతాలు, దానధర్మాలు ఆచరించాలని పండితులు చెబుతున్నారు. ఎంతో విశిష్టమైన నదీ స్నానం.
పౌర్ణమి తిథి రోజున ఆచరించే పవిత్ర స్నానం, సత్యనారాయణ స్వామి వ్రతం, లక్ష్మీ పూజ, ఉపవాసం ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడుతుందని విశ్వాసం. పురాణాల ప్రకారం పౌర్ణమి తిథి రోజున నదీ స్నానం ఆచరించడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. ముఖ్యంగా కాశీ, హరిద్వార్, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల్లో పవిత్ర స్నానం ఆచరించడం మోక్షదాయకంగా భావిస్తారు. ఈ రోజున చంద్రుడిని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత, ఆర్థిక పరిపుష్టి కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నదీ స్నానం లేదా పవిత్ర స్నానం ఆచరించేటప్పుడు పఠించాల్సిన మంత్రం ఇదే. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఇలా పవిత్ర స్నానం ఆచరించిన తర్వాత పూజా మందిరంలో దేవుడి చిత్రపటాల ఎదుట ఆవు నెయ్యితో దీపారాధన చేసి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే ఈ రోజున శివుడు జన్మ నక్షత్రం అయిన ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా శివ ముక్కోటి జరుపుకుంటారు. కాబట్టి శివారాధన చేయడం, శివుడికి అభిషేకం చేయడం ఎంతో శుభప్రదం. అంతేకాకుండా ఈ రోజున లక్ష్మీదేవిని పసుపు రంగు పూలతో పూజించడం వల్ల ఆర్థిక అభివృద్ధి కలుగుతుందట. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే కష్టాలు తీరుతాయని కూడా పండితులు చెబుతారు.